ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, రేపు ఉదయాన్నే నువ్వు కోరింది అందిస్తాను. నీ సాయి తండ్రిపై నమ్మకం ఉంటే ఒక్క నిమిషం విను బిడ్డ, ఆనందిస్తావు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఈరోజు నువ్వు ఇది విన్నావంటే నీకైన జీవితాన్ని నువ్వు కోరుకున్న ఒక వరాన్ని నీకు అందించబోతున్నానమ్మా. ఈ రోజు నుంచి నీ జీవితంలో ఒక కొత్తగా మార్చబోతున్నాను. నీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, కన్నీళ్ళు అన్నిటినీ కూడా ఈ రోజుతో ముగింపు వేయబోతున్నాను. ఇక ఈ రోజు నుంచి నీ జీవితాన్ని కొత్తగా మార్చి జీవించు. ఈ రోజు నుంచి నీ జీవితాన్ని కొత్తగా మార్చి జీవించావంటే ఇక నీ జీవితాన్ని మార్చడం ఎవరి వల్ల కుదరదమ్మా. నీ సాయి ఏం చెప్తున్నాడో అర్థమవుతుంది కదా బిడ్డ. ధైర్యంగా ఉండు. నీకు ఎన్నోసార్లు చెప్తూనే ఉన్నాను కదా, ఓపిగ్గా ఉండు బిడ్డ. నా మీద నమ్మకంతో ఎదురుచూస్తూ ఉండని ఎన్నోసార్లు నా మీద నమ్మకంతో ఎదురు చూసావు కదా. అందుకు నీ నీకు నీ ఓపిక్కి నీ నమ్మకానికిచ్చే ఒక విలువైన కానుక చేజార్చుకున్నావంటే నువ్వే బాధపడాల్సి వస్తుంది. కాబట్టి అస్సలు వదులుకోకమ్మా. నమ్మకంతో ఇన్ని రోజులు ఉన్నావు కాబట్టి నేను నీ జీవితాన్ని కొత్తగా మార్చాలి అనుకుంటున్నాను. దిగులు పడకు బిడ్డా. నీకు ఎన్ని సమస్యలున్నా కష్టాలు ఉన్నా వాటన్నిటినీ కూడా నాతో చెప్పుకో. నీకు తీరాల్సిన కోరికలన్నీ కూడా నా దగ్గర ప్రార్థన రూపంలో పెట్టు. అర్థమైంది కదా బిడ్డా? కొన్ని కొన్నిసార్లు నువ్వు నా మీద కొద్దిగా నమ్మకాన్ని కోల్పోతున్నావు. అయినా సరే మళ్ళీ నా మీద మునుపటిలా నమ్మకాన్ని పెంచుకుంటున్నావు. ఇలా ఉంటూ ఉండి కూడా ప్రతిరోజు నిన్ను వందల్లో వేలల్లో ప్రశ్నలు అడుగుతూ ఉన్నావు. ఏంటి బాబా, నా జీవితం ఎలా ఉంది? నాకే ఎందుకు ఇలా ఉంటుంది? అసలు మీరు ఉన్నారా? లేదా ఉంటే మీకు ఎందుకని మౌనంగా ఉన్నారు? మీరు నన్ను చూస్తూ కూడా ఎందుకలా ఉన్నారు బాబా? నేను మీ బిడ్డగా పుట్టడమేనా నేను చేసిన తప్పని చెప్పి వేల వేల ప్రశ్నలు నన్ను అడుగుతూ ఉన్నావు కదా. దిగులు పడకు బిడ్డా.
వాటన్నిటికీ కూడా సమాధానం చెప్పే సమయం అనేది వచ్చేసింది. ఇక దేనికి కూడా నీ మనసులో బాధకి అస్సలు దిగులే ఉండదమ్మా. ఒకటి గుర్తుపెట్టుకో, కాలం అనేది మనం పిలవగానే రాదు కదా, అది రావాల్సిన సమయానికి ఆ సమయంలోనే వస్తుంది. కాబట్టి నువ్వు ఆ సమయం కోసం ఎదురు చూడాల్సిందేనమ్మా. కాకపోతే అప్పటి వరకు నిరాశతో ఉన్నావు, బాధపడకుండా కూర్చోకుండా సంతోషంగా ఉండు. దేన్నైనా సరే ధైర్యంగా పోరాడుతూ ఉండు. దేన్నైనా సరే ధైర్యంగా దాటేకో నమ్మకాన్ని ముందు నీలో పెంచుకో బిడ్డ. అలా నువ్వు ఎప్పుడైతే నీలో నమ్మకాన్ని పెంచుకుంటావో ఆ క్షణం నుంచి నువ్వు ఏది కోరితే అది నీ దగ్గరికి వస్తుంది. అర్థమైంది కదా? ఏం జరిగినా సరే అది దైవ నిర్ణయమని భావించు. ఇలా నువ్వు ఎప్పుడైతే దైవ నిర్ణయమని భావించావో ఏం జరిగినా సరే ఆ భగవంతుని ఆశీర్వాదం అని అనుకుంటావో ఆ క్షణం నుంచి ఆ భగవంతుడు నువ్వు ఏది కోరితే అది నీ చేతిలో ఉంచుతాడమ్మా. నీ ప్రార్థనలన్నీ నెరవేరడానికి, నీ ఆశలు చేరడానికి ఈ కాలం అనేది అవసరం లేదు. నువ్వు నన్ను పూజించడానికి, ప్రార్థించడానికి, శరణాగతి పొందడానికి, నీ బాధ్యత నిర్వహించడానికి కూడా ఎలాంటి కాలం కూడా అవసరం లేదమ్మా. నీ జీవితంలో మంచి విషయాలు జరిగేంత వరకు నేను సంతోషంగా ఉంచడానికి కదా. ఈ చిన్న చిన్న ఆనందాలు నువ్వు ఆనందంగా ఉండడం కోసమే కదా ఈ బాబా ఎప్పుడు కూడా నీతోనే ఉంటారు. అలానే నాకు ఎంతో ఇష్టమైన గురువారం రోజున నువ్వు నా ఈ మాటలు వింటూ ఉన్నావు. ఇదిగో ఇప్పుడు నువ్వు నా మాటలు వింటున్నావు కదా, అందుకని నీకైన కాలం వచ్చేసింది. అతి కొద్ది రోజుల్లో తెలియబోతుంది తల్లి. అతి కొద్ది రోజుల్లో నీ జీవితం అనేది మంచిగా మారబోతుంది. ధైర్యంగా ఉండు. నీ సంకల్పాలన్నీ కూడా నెరవేరే సమయం వచ్చిందమ్మా. ఇక సంతోషమే కదా. బాబా ఎప్పుడు కూడా నీ చెయ్యి వదలడు. నీ పట్టుకుని నీ చెయ్యి పట్టుకుని ఉంటాడు తల్లి. నీకు ఎందుకు చెప్పు దిగులు? నీ మనసులో ఉన్న సందేహం, అలజడి అన్నింటినీ కూడా విడిచిపెట్టు. నీకైన అవసరాలన్నింటినీ కూడా నీ చేతిలో పెడతాను. ఇక సంతోషంగా ప్రశాంతంగా ఉండు బిడ్డా. నీ వెనకే ఉండి అన్నీ కూడా నేను చక్కబెడతాను కదా. ఇక నుంచైనా సరే ధైర్యంగా ప్రశాంతంగా ఉండు. రేపు ఉదయాన్నే నువ్వు కోరింది నీ కళ్ళ ముందుంటుందమ్మా. నీ తండ్రి మీద నమ్మకం ఉంది కదా, ఇకనైనా సరే సంతోషంగా ఉండు, ధైర్యంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.